Hi friends, welcome to Monusri studio. నేను మీ మోనిక. ఈరోజు స్పెషల్ వచ్చేసి తెలంగాణ స్పైసీ మటన్ కర్రీ అండి. సో ఇందులోకి ముందుగా మనం మటన్ని తీసుకొని 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొద్దిగా ఆయిల్ తీసుకొని మొత్తానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఇందులోకి పోసేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పోసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలకులు వేసేసుకొని తర్వాత పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం కుక్ అవ్వాలి ఇది. సో ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తానికి మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో అలా మిక్స్ అయ్యాక మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి మసాలా పేస్ట్ అండి. సో ఇది ఎలా ట్రై చేసుకోవాలో నేను చెప్తున్నాను చూడండి. సో దీనికి ముందుగానే మనము ఆనియన్, వెల్లుల్లి, ధనియాలు, ఒక 2 లవంగాలు, ఒక యాలకులు వేసుకొని వాటర్ పోసుకొని ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. సో ఈ పేస్ట్ని అందులో యాడ్ చేశాను నేను. సో ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. సో ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. సో ఇలా పసుపుని యాడ్ చేసేసుకోవాలి. దాని తర్వాత మనం ఇందాక కుక్ చేసుకున్న మటన్ ఉంది కదా, సో అది మూత ఓపెన్ చేసేసుకొని మటన్ ఏ విధంగా కుక్ అయిందో చూసుకుందాం. చూస్తున్నారు కదా, మటన్ అనేది బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ఓన్లీ మటన్ పీసెస్ మాత్రమే మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆ సూప్ అనేది అలానే ఉంచేసుకోవాలి. ఈ సూప్ అనేది మనకి గ్రేవీగా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు వేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే దీన్ని మగ్గనివ్వాలండి. సో ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసాము. నాన్ వెజ్ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే కదండి బాగుంటుంది. సో అందుకే మేమైతే స్పైసీ ఎక్కువ తింటాము. సో మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందాక మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, సో వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలండి.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి కుడక పొడిని యాడ్ చేసుకోవాలండి. సో కుడక పొడిని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు గరం మసాలా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. సో అలాగే ఇందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఫైనల్గా ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేను సాల్ట్ని ఫైనల్గా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మేము కారంలోకి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకుంటాం. సో అందుకే ఫైనల్గా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Telangana spicy mutton curry ready అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.